హలో ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక సింపుల్ వెజిటేబుల్ జ్యూస్తో మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అయితే ఇది అందరూ తీసుకోలేరు కాబట్టి అందరూ తీసుకునేలాగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. తప్పకుండా చూసేయండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంప్లీట్గా చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఈ వెజిటేబుల్ జ్యూస్ని ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఒక బౌల్ తీసుకొని దీనిలోకి ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దీనిలోకి ఒక నాలుగు టొమాటోలని, ఒక మీడియం సైజ్ చిన్న పీస్ సొరకాయని తీసుకొని పీల్ ఆఫ్ చేసుకొని ఈ రెండింటిని ఒకసారి వాష్ చేసి నీళ్ళు లేకుండా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి వాష్ చేయడానికి నార్మల్ వాటర్ అయినా సరిపోతుంది, హాట్ వాటర్ అవసరం లేదు. హాట్ వాటర్ యూస్ చేయకుండా నార్మల్ వాటర్తోనే వీటిని వాష్ చేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు లేకుండా తీసి పెట్టుకున్న సొరకాయని చిన్న చిన్న స్లైడ్స్ లాగా కట్ చేసుకోవాలి. వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కట్ చేసినా పర్వాలేదు, వీలైనంత సన్నగానైతే కట్ చేసుకోవాలి. ఈ విధంగా టొమాటోలను కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఎందుకు అంటే మిక్సీ జార్లో వేసేటప్పుడు ఇవి లావు పీసెస్ లాగా ఉన్నట్లయితే అంత తొందరగా బ్లెండ్ అవ్వవు, పీసెస్ లాగానే ఉండిపోతాయి. మనకి మెత్తటి పేస్ట్ లాగా రావాలి అంటే వీలైనంత సన్నగా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. బాగా పండిన టొమాటోలు అయితే స్వీట్ ఎక్కువగా ఉంటుంది, అలాగే జ్యూస్ కూడా ఎక్కువగా వస్తుంది. ఇలా మీడియం సైజులో ఉన్న వాటిని తీసుకున్నప్పుడు కాస్తంత చక్కెర కానీ హనీ కానీ యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ చక్కెర కానీ హనీ కానీ వేయకుండానే న్యాచురల్గా వెజిటేబుల్ ఫ్లేవర్ని ఆస్వాదించడానికైతే ఈ విధంగా సింపుల్గా చేసేసుకుంటున్నాను. ఎవరికైనా ఇలాగే సింపుల్గా తీసుకోవడం ఇష్టం లేని వాళ్ళు హనీ కానీ చక్కెర కానీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకొని దీనిలోకి కట్ చేసుకున్న సొరకాయ ముక్కల్ని, టొమాటో ముక్కల్ని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. మెత్తటి పేస్ట్ వచ్చేంత వరకు కూడా దీన్ని బ్లెండ్ చేసుకోవాలి. కావాలి అంటే మధ్య మధ్యలో కాస్తన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వీలైనంత వరకు మెత్తగా బ్లెండ్ చేసుకోండి. ఇలా బ్లెండ్ చేసుకొని వేరొక బౌల్ తీసుకొని దీనిపైన ఒక పలుచటి క్లాత్ని పరుచుకోవాలి. ఇలా పరుచుకొని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేశారంటే ఇందులో ఉన్న పల్ప్ అనేది జ్యూస్లోకి రాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. కేవలం జ్యూస్ మాత్రమే తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగే తీసుకోవడం ఇష్టం లేని వాళ్ళు హనీ కానీ బెల్లం కానీ చక్కెర కానీ యాడ్ చేసుకోండి. ఈ విధంగా న్యాచురల్గా రెడీ చేసుకున్న ఈ సొరకాయ టొమాటో జ్యూస్ని వారానికి రెండు మూడు సార్లు తీసుకున్నా కూడా మన ఒంట్లో ఉన్న విష పదార్థాలన్నీ బయటికి వెళ్ళేలా చేస్తుంది. కాన్స్టిపేషన్ని రెడ్యూస్ చేస్తుంది. మన హెయిర్ స్కిన్ గ్లో పెరగాలన్నా కూడా ఈ జ్యూస్ని అయితే రెండు మూడు సార్లు తీసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఇలా న్యాచురల్గా తీసుకున్నాను. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.